ఇంత ఆలస్యంగానే రావడం, ఇప్పటికే మూడు గంటలు వేస్ట్ అయిపోయింది. కల్పన, మొదటి రాత్రి పాలెందుకు ఇస్తారు?
పంచుకోవడానికి.
కాదు, పెంచుకోవడానికి. అలసిపోతాం కదా, తిరిగి శక్తి పుంజుకోవడం కోసం.
ఎందుకు అలసిపోతావు?
వలపుకి క్లైమాక్స్ అంతేగా.
అబ్బా, గుచ్చుకుంటుంది.
ఏమిటిది?
ఏదో నాకేం తెలుసు.
ఓహో,
ఏంటిది?
బొగ్గ మీద చుక్క పెట్టాలిగా.
చొక్క ఎందుగా?
మర్చిపోయా, ఇప్పుడు దీంతో పనిలేదు. కల్పన, కల్పన, ఇవాళ నుంచి నాకు ప్రాబ్లం.
ఏంటి
మంచానికి ఒకవైపు నుంచే దిగాలి, రెండో వైపు నువ్వు ఉంటావుగా.
అది?
అదేమిటి అప్పుడే ఆవలిస్తున్నావు?
తొమ్మిదిన్నరకు ఆటోమేటిక్గా ఆవలింపులు వచ్చేస్తాయండి.
అయితే అది నా బద్ధ శత్రువు అన్నమాట. కల్పన, ఇవాళ నుంచి నీకు రాత్రులు నిద్ర ఉండదు. కావాలంటే పగలు నిద్రపో. నీ అందం, నీ లావణ్యం, నీ శరీర పరిమళం నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నాయి.
ఏంటి? ఏమండి?
ఏం లేదు, ఏం లేదు, మొత్తానికి ఏదో అయింది. నాకు నిద్ర వస్తుంది.
నిద్ర? నన్ను నిద్రపోలేమన్నారు.
ఏమిటా నవ్వు? అరే, నిన్ను కోపడ్డాను కదా, సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. నాకేమిటోగా ఉంది, తిక్క తిక్కగా ఉంది. నేను కింద పడుకుంటాను.
ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, ఇప్పుడు ఇవేంటండి?
అదే అదే నాకు అర్థం కావట్లేదు.
ఏమండి, ఆలస్యంగా వచ్చాను కోపం కదా, సారీ అండి.
అబ్బే అదేం లేదు,
మరి ఇదేంటి?
విపరీతమైన నిద్ర ముంచుకొస్తుంది. పెళ్లి పనులు నేను ఒక్కడే చేసుకున్నాను కదా, బాగా అలసిపోయాను, పడుకుంటాను.
మంచం మీద పడుకోండి,
మంచం మీద పడుకుంటే నాకు మొళ్ళ మీద పడుకున్నట్టుగా ఉంటుంది. ఇక్కడే బాగుంది. Good night.
మీ ఇష్టం.